కొత్తగూడెం ఎక్సైజ్ సీఐ వేధింపులకు మహిళా కానిస్టేబుల్ ఆత్మహత్య యత్నం. ఈ సీఐ వేధింపులకు గతంలో ఎస్ఐ కూడా ఆత్మహత్య యత్నం. కుటుంబ సభ్యులు వెంటనే ఆసుపత్రికి తరలించడంతో ప్రాణాపాయం నుంచి బయటపడిన మహిళా కానిస్టేబుల్. కొత్తగూడెం ఎక్సైజ్ స్టేషన్ ముందు ఆందోళనకు దిగిన మహిళా కానిస్టేబుల్ కుటుంబ సభ్యులు. ఈ ఆందోళనకు మద్దతు తెలిపిన మిగతా మహిళా పురుష కానిస్టేబుళ్లతో పాటుగా ఒక ఎస్ఐ మహిళా కానిస్టేబుల్ ఆత్మహత్య యత్నం ఒక డ్రామా అంటూ కొట్టుపారేసిన సీఐ తనపై అందరూ తిరగబడితే వారి పేర్లు రాసి తాను ఆత్మహత్య చేసుకుంటా అని సదరు మహిళా సీఐ బెదిరింపులు. స్టేషన్లో సిబ్బంది మధ్య గొడవలు పెట్టి తమను సీఐ వేధిస్తోందని ఎక్సైజ్ సూపరింటెండెంట్కు వినతి పత్రం ఇచ్చిన ఎస్ఐ కానిస్టేబుల్ ఈ ఘటనపై విచారణ జరిపి ఉన్నతాధికారులకు నివేదిక అందిస్తామని తెలిపిన excise superintendent.
One and half year కావస్తుంది. ఉద్యోగం వచ్చిన సంవత్సరం మాట్లాడారు సార్.
మేము ఎస్సీ మాదిగకి సంబంధించిన వాళ్ళం సార్. అంటే మామూలు మాకు గుర్తు చేస్తున్నట్ట సార్, మీరు అణగారిన వర్గాల వాళ్ళు దూరంగా ఉంటాను సార్.
నేనేమో అంటరాని దాన్ని కాదు కదా సార్. మేము మా ఒకరు ఇవన్నీ మాట్లాడారు. సరేలే అనుకున్నా. మళ్ళీ నాకు నన్ను కాకుండా మాట్లాడతాను, నేను పని చేయనా అని అంటే, లేదమ్మా నువ్వు అలా ఉండవు, నీ బిహేవియర్ అలా ఉండదు, నువ్వు అలా ఉండవు, నువ్వు పని చేసే మనిషివి, నువ్వు ఇది తప్పు చేసావు, నువ్వు ఇది తప్పు రాసావు, ఇది కరెక్ట్ చేసుకో, సరే ఇది మిస్టేక్ అయింది సరి చేసుకో అంటే నేను కంపల్సరీ సరి చేసుకునేదాన్ని. నాకు కొంచెం టైం ఇచ్చినా సరి చేసుకునేదాన్ని. అసలు అదేమి లేదు సార్, ఎందుకు టార్గెట్ చేస్తున్నారో తెలియదు నాకు.
అంటే యాక్చువల్లీ మిమ్మల్ని పిలిచి ఏమైనా అడిగి ఉంటారు కదా, మేము ఏమన్నా మిమ్మల్ని పర్సనల్గా అయినా ఇష్యూ ఏంటిది, అసలు ఎందుకు జరుగుతుంది ఏంటిది అనేది ఈ విషయం ఏదైనా మీకు కొద్దిగా ఇంట్రడక్షన్ అయినా ఇచ్చి ఉంటారు కదా.
అదే ఫస్ట్ లేదు, ఇవ్వలేదు సార్.
ఆ.
ఫస్ట్ నా స్థితి.